నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, పక్కన తోట ఉంది కదా మనతోని, అందులో అయితే కొన్ని బీరకాయలు, కాకరకాయలు, వంకాయలు, పుండి కూర వచ్చింది. తీసుకొని ఇంకా సరిపోవు కదా, ఇక్కడ కూడా తెంపుకుందామని వచ్చిన. నాన్న తెంపుకోసాను వీడినే కోసం, సరేనా? చూడండి, ఇక్కడ వంకాయ చెట్లు ఉన్నాయి, తెల్ల వంకాయలు ఇవి. చూడండి, ఇక్కడ కూడా వంకాయలు తెంపుకుందాము. ఇంకా చూడండి, బాగున్నాయి కదా నేను వంకాయలు. ఇంకొకటి మిరపకాయలు కూడా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. మిరపకాయలు కూడా తెంపుకుంటున్నా, మంచిగా ముదిరినాయి మిరపకాయలు కూడా. ఇందులోనే చూడండి ఎన్ని ఉన్నాయి, మిరపకాయలు ఉన్నాయి, పుండి కూర ఉంది, వంకాయలు ఉన్నాయి, ఇంకొకటి చుక్క కూర ఉంది. ఒక కుండీలో ఇన్ని ఉన్నాయి చూడండి. మిరపకాయలు అయితే మస్తు కారం ఉన్నాయి చూడండి. ఇవైతే ఇట్లా ఒక 4 వేసేతో 2 వేస్తున్నా ఉప్మా ఇట్లా చేస్తే అంత కారం ఉన్నాయి. ఇట్లా కట్ చేస్తుంటే ఘాటు వస్తుంది అన్నట్లు, అంత బాగున్నాయి మిరపకాయలు. మన అవతల పుండి కూర తెంపుకొచ్చినాం కదా, ఇంకా దానికి సరిపోతాయని మిరపకాయలు కూడా తీసుకుంటున్నా. చూడండి ఎట్లా ఉన్నాయి. పుండి కూర కూడా వచ్చింది కానీ ఇప్పుడు ఏం తీసుకొని చూడండి, తెల్లనల్లు అయితే చాలా ఉంది పుండి కూరకు. మొత్తం నాకు పైకి రానికే వీలు అయితే లేదు. ఇంకో మొత్తం చాలా ఉంది, తర్వాత తీసుకుంటా. ఇక్కడ చూడండి ఇంకా మిరపకాయలు, ఇక ఇవి చూడండి చిన్న టమాటా మిరపకాయలు చూడండి, ఇవి ఇంతనే ఉంటాయి, పెద్దగా కావు కానీ మస్తు కారం ఉంటాయి. ఇది చూడండి పైకి వచ్చినాయి చూడండి ఎట్లా వస్తాయి చూడండి. ఇంకా పెద్ద మిరపకాయలు కూడా ఉన్నాయి. మిరపకాయలు అయితే బాగా వస్తున్నాయి మన తోటలో ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇక్కడ చెర్రీ టమాటా చూడండి, మొన్న తెంపుకున్నా మళ్ళీ స్టార్ట్ అయినాయి, ఎంత బాగున్నాయి చూడండి. నాకైతే భలే ఇష్టం ఇవైతే. ఇక చూడండి ఇంకా అక్కడ కూడా ఉన్నాయి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్నట్లు. పక్కల తోటలు కూడా పెట్టినా కానీ కాయలు అవుతున్నాయి. ఇవన్నీ చెర్రీ టమాటాలే చూడండి, పూత వస్తుంది. ఇంకా చాలా తోటలో కుండీల్లో పెట్టుకున్నా. ఇక్కడ చూడండి మిరపకాయలు ఇట్లా ఇక్కడ చూపిస్తాం, ఇట్లా చూపి ఎంత బాగున్నాయి చూడండి మిరపకాయలు. ఇక్కడ చూడండి ఇట్లా, ఇవి పెద్ద మిరపకాయలు, మా చెల్లెలు పంపించింది నారు. వాళ్ళు తోటలు పెడతారు కదా చూడండి, పెద్ద పెద్దగా. ఇంకా వాళ్ళు మందులు అవన్నీ వేస్తారు కాబట్టి చెట్లు పెద్ద పెద్దగా అవుతాయి. ఇంకా మనం అవన్నీ వేయం కాబట్టి ఇంకా చిన్నగానే ఉంది కానీ కాయలు మాత్రం ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇక చూడండి భలే అనిపిస్తుంది నాకైతే చూస్తుంటే. ఇవి పెట్టేటప్పుడు నింపుకునేటప్పుడు ఎంత కష్టమైనా ఇప్పుడు మనం తెంపుకుంటున్నాం కాబట్టి మస్తు ఆనందం అనిపిస్తుంది చూడండి. మన తోటలో మనం తెంపుకొని ఇట్లా వండుకుంటే.
ఇంకా చూడండి మీ మిరపకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. ఇంకా ఇక్కడ వంకాయలు కూడా ఉన్నాయి, తీసుకుందాము. ఇక్కడ చూడండి ఇప్పుడు తెల్ల వంకాయలు తెంపుకున్నాం ఫస్ట్ మనము. ఇప్పుడు నల్ల వంకాయలు చూడండి, ఒక్కసారి చూడండి వంకాయ ఎట్లా కాసింది పైకి చూడండి, భలే ఉంది చూడండి ఇది. నాకైతే వెరైటీగా అనిపిస్తుంది వంకాయని చూస్తుంటే, కానీ తెంపేసుకోవాలి, నాకు తెంపాలనిపిస్తలేదు కానీ తెంపుకోవాలి కదా. ఇక భలే చూస్తుంది అదైతే పైకి. ఇది చూడండి, ఈ నారు కూడా మా చెల్లెలే తీసుకొచ్చింది. వాళ్ళు తోట పెడతారు కదా, వాళ్ళ నారు పోసిండ్రు కాబట్టి వాళ్ళు తీసుకొచ్చిండ్రు. ఇంకా ఇవి అవి కూరకు సరిపోతాయి అన్నట్లు. ఇంకా ఉన్నాయి కానీ ఇక్కడ చూడండి చిన్నగా ఉన్నాయి. ఇంకా ఇవి తర్వాత తెంపుకుందాం, ఇప్పుడు సరిపోతాయి. ఇక్కడ చూడండి టమాటాలు కూడా మంచిగా అవుతున్నాయి. ఇంకా చూడండి జోర బాగా ఇదేమో అయింది చూడండి, వర్షాలకు ఇట్లా అయిపోయింది. ఇక తెంపేసుకుందాం, ఇది ఇటు వరకు కోసేసి వాడుకుందాం, పడేయడం ఎందుకు. ఇక బెండకాయలు చూడండి, ఇక బెండకాయలు కూడా వచ్చినాయి, వచ్చినట్లు తెంపుకుంటా నేను. కొంచెం లేట్ అయితే ముదిరిపోతాయి బెండకాయలు. ఇక్కడ చూడండి మిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత చిన్నగా ఉన్నాయి చెట్లు కానీ మిరపకాయలు ఎట్లు ఇడిచినాయి చూడండి, ఎంత బాగున్నాయి చూడండి. నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది తెంపుతుంటే. మంచిగా పైన సంతోషం కూర్చోబెట్టుకొని సాయంత్రం పూట ఇట్లా మంచిగా పని చేసుకోవచ్చు, ఇట్లా తెంపుకోవచ్చు, మన గడ్డి ఉంటే తీసుకోవచ్చు. ఇట్లా నాకైతే పైన మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా ఇష్టం ఉంటే పెట్టుకుంటే బాగుంటుంది. ఇవన్నీ ఇంకా దొండ చెట్లు, ఇవి దొండకాయలు అయితే కాలేదు. ఇక్కడ చూడండి ఇది బీర్నీస్ వేసిన ఫస్ట్ సారి ఈసారి వేసిన నేను. ఇంకా ఇవి తెంపుకుని కాలేవు, ఇంకా అవుతున్నాయి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి అన్నట్లు. ఇంకా చెప్పలేనని టమాటాలు చూడండి మనకైతే. ఇంకా ఇప్పటి నుంచి ఇక చూడండి ఎన్ని కాసినాయి చూడండి, చెట్లు ఒరిగిపోతున్నాయి చూడండి. కట్టెలు పెట్టిన సపోర్ట్ కానీ అసలు మొత్తం కాయలే కనిపిస్తున్నాయి, ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి. నాకైతే మళ్ళీ మళ్ళీ వచ్చి చూస్తాను నేనైతే ఇట్లా. ఇంకొకటి ఈడైతే కొంచెం వర్షాలకు కొంచెం ఇదయింది. ఇంకా ఇట్లా అయ్యిందంటే తొందరగా పండైపోతుంది అన్నట్లు. ఇంకా మనం తీసేసేదే దాన్ని. నాన్న వస్తాడా? ఇంకా చూడండి ఇక్కడైతే నాటు బెండకాయలు వేసిన కదా, కొంచెం కొత్తిమీర తీసుకుందాం. ఇక్కడ నిండా కొత్తిమీర, ఎంత కొత్తిమీర వేసినో అసలుకు మస్తు వచ్చింది, మస్తు తీసుకున్నా. ఇంకా కొంచెం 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 తెంపుకుంటా అన్నట్లు మనకు సరిపోయినంత. నేను ఏం చేసిన అంటే దీన్ని మొత్తం పైన పైన తెంపుకున్నా, ఇగురు వస్తూనే ఉంది చూడండి, ఎంత మస్తు ఉంది చూడండి. ఇంకా ఇక బచ్చల చెట్లు మొలిస్తే పైన కట్టేసుకున్నా ఇవి కూడా. ఇంకా ఇవి బీర చెట్లు, ఆనకాయ చెట్లు ఇవన్నీ వేసుకున్నా. ఇక్కడ చిక్కుడు చెట్లు ఉన్నాయి, తీసేయాలి. ఇంకా కొన్ని బీరకాయలు అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ చూసుకుంటుంటే ఈడనే ఉంటాము. నాన్న వస్తాడు నాన్న, ఇప్పుడు కొంచెం ఆగు. ఇక్కడ బీరకాయలు ఉన్నాయి తీసుకుందాము.
చూడండి ఇక్కడ బీరకాయలు, ఇక్కడ చూడండి ఈ కుండీలో బీర చెట్టు ఉంది, బచ్చల చెట్టు ఉంది, ఇంకా వంకాయ చెట్టు ఉంది. ఒకటే బకెట్లా చూడండి. బచ్చల కూర కూడా పెద్ద పెద్దగా అయింది చూడండి. బీరకాయలు చూడండి, ఇక్కడ ఎంత బాగుంది బీరకాయ. నాన్న కట్ చేస్తావా నువ్వు? సంతోష్కి ఇష్టం ఇట్లా కట్ చేయడం, కానీ ఇంకా ఉండనులే ఇప్పుడు ఏమొద్దు, నేనే కట్ చేస్తా. చూడండి బీరకాయ ఎంత ఫ్రెష్గా ఉంది చూడండి. ఇంకొక బీరకాయ కూడా ఇక్కడ చూడండి, భలే ఉన్నాయి కదా. చాలు కొన్ని కొన్ని అయినా సరే మన తోటలో ఇట్లా పండించుకుంటే బాగుంటుందని. ఇంకొకటి కాకరకాయలు చూడండి, ఎందుకో వర్షానికో ఏమో ఇట్లా అవుతున్నాయి చూడండి కొన్ని అయితే. నాకైతే చాలా బాధ అవుతుంది ఇట్లా చూస్తుంటేనే. పిందెలు అయినప్పుడు ఏమో సంతోషం అనిపించింది, ఇట్లా అయ్యే వరకు ఎట్లనో అనిపిస్తుంది. చూడండి ఇవి ఇట్లా కుచ్చాలంట, కుచ్చితే కొంచెం వేరేవి పాడు కాకుండా ఉంటాయంట. కట్టెలు ఉంటాయి కదా, కట్టెలకు కుచ్చేస్తా ఇట్లా. ఊసిపోతున్నాయి, తర్వాత గుచ్చుకుంటా కానీ సరే ఇట్లా పెడతాలే ఇక. ఇట్లా మనకి ఏమన్నా నాన్న ఇలా పెట్టేస్తా. పోదాం పోదాం నాన్న, కొంచెం ఆగు. ఇక చూడండి ఇవి కూడా అడవి కాకరకాయలు, మనం పక్కల కూడా కొన్ని ఉండే తెంపుకొచ్చి చూపిస్తా. ఇవి అడవి కాకరకాయలు. కాకరకాయలు అయితే మొన్న తెంపుకున్నా, ఇంకా ఉన్నవేమో అట్లయినాయి. ఇంకా ఇవి ఉన్నాయి తెంపుకుందాం ఇవి కూడా. మళ్ళీ ఇవి పాడైపోతే మళ్ళీ కష్టం కదా. ఇది చూడండి ఇవి అయితే తెంపుకున్నా. కాకరకాయలు అయితే కొన్ని వచ్చినాయి. ఇక్కడ చూడండి చెర్రీ టమాటాలు ఇక్కడ కూడా ఎంత బాగున్నాయి చూడండి. నాకు చెర్రీ టమాటాల కోసం ఎదురు చూస్తున్నా నేనైతే ఎప్పుడైతే అని. ఇక్కడ చూడండి ఎంత ఎంత రెడ్గా అయినాయి చూడండి. ఇగండి తింటావా? తినేసేయ్. నా కొడుకు తింటున్నాడు చూడండి. నాన్న నాన్న ఇంకా కొన్ని జోరగా ఉన్నాయి. అక్కనా? ఏడ ఉంది అక్క? ఏడ ఉంది? సంతోషంతో ఇట్లా పని చేస్తున్నా నేను, మాట్లాడుకుంటా పని చేస్తా. కొన్ని జోరగా ఉన్నాయి కానీ తర్వాత తెంపుకుంటా. రెండు అయితే తెంపిన. చూడండి భలే అనిపిస్తున్నాయి చెర్రీ టమాటాలు. ఇంకా కాకరకాయలు అయితే కనిపించినాయి కానీ మళ్ళీ ఇప్పుడు కనిపిస్తలేవు. అవి అడవి కాకరకాయలు ఉన్నాయి. నాన్న ఇక్కడ చూడండి, ఇక్కడ బెండకాయ చెట్టు ఉంది. నేను విత్తనాలు లేవని ఇడిచిపెట్టిన, ఈ చిన్న దాంట్లో ఉంది కాబట్టి ఈ విత్తనాల కోసం ఇడిచిపెట్టిన. నాన్న మన తోటలో చూడు ఎన్ని కూరగాయలు వచ్చినాయి. ఏంది రాఖీలా? అక్క కట్టిందా రాఖీలు? చూడు ఎన్ని బీరకాయలు వచ్చినాయి చూడు మన తోటలా.
బాగున్నాయా నాన్న? సూపర్ ఉన్నాయని చెప్పు ఫ్రెండ్స్ చెప్పు. సూపర్ ఉన్నాయి కదా. ఈసారి బెండకాయలు అయితే కొన్నే వచ్చినాయి, అవి తినడానికి వస్తాయి. మేము పచ్చివి తినేస్తాం బెండకాయలు అయితే. ఇది వంకాయ. ఏంది ఇది పట్టుకుంటావా? చూపి ఫ్రెండ్స్కి చూపి. సంతోష్ చూడండి మీకు చూపియాలని పట్టుకుంటున్నాడు. ఇంకా చూడండి ఇన్ని అయితే వచ్చినాయి మనతో కూరగాయలు. కొన్ని చెర్రీ టమాటాలు, మెల్లగా మెల్లగా నన్ను, కొన్ని కాకరకాయలు. ఇంకా మిరపకాయలు సరిపోకుంటే మళ్ళీ తెంపుకుంటా, కానీ ఇప్పుడైతే చూపించడానికి కొన్ని తెంపినా. బాగున్నాయా నాన్న? చూడండి నేనైతే కూరగాయలు వచ్చినాయి, మాకు సరిపోతాయి. నలుగురం ఉన్నాం కాబట్టి మాకు సరిపోతాయి. బీరకాయలు, మిరపకాయలు, పుంటి కూర, వంకాయలు, కాకరకాయలు కొన్ని అయితే ఫ్రై చేసుకుంటాం పక్కకు. చూసిండ్రు కదా నా కూరగాయలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయమని చెప్పినాను ఫ్రెండ్స్, చెప్పు లైక్ చేయండి. మా కూరగాయలు ఎట్లా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సరేనండి, బాయ్.